అందరికీ నమస్కారం. Welcome to our news channel. ప్రార్థనా మందిరాలకు వచ్చే భక్తుల సౌకర్యార్థం ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేస్తున్నట్లు బనగానపల్లె పట్టణ మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలోని ఖాజీవాడ మజీదు Christian Brethren Assembly Christian Brethren Assemblies church నందు ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ను బీసీ రాజారెడ్డి ఆదివారం ప్రారంభించడం జరిగింది. ఆయా ప్రార్థనా మందిరాల వద్దకు చేరుకున్న మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బీసీ రాజారెడ్డి ఉచిత కూలింగ్ వాటర్ ప్లాంట్స్ను ప్రారంభించి ప్రార్థనా మందిరాల వారికి అంకితం చేశారు. ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి మాట్లాడుతూ, తమ తల్లిదండ్రులు దివంగత బీసీ గుర్రెడ్డి, బీసీ లక్ష్మమ్మ దంపతుల జ్ఞాపకార్థం ఉచితంగా కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. చెప్పిన మాట మేరకు ఇప్పటి వరకు బనగానపల్లె పట్టణములో నాలుగు ప్రార్థనా మందిరాలలో ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసి ప్రారంభోత్సవం చేశామన్నారు. ఇందుకోసం ఆరు లక్షల సొంత నిధులు ఖర్చు చేసినట్లు బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. కాగా త్వరలో మరికొన్ని ప్రార్థనా మందిరాలలో వాటర్ ప్లాంట్స్ ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తాగునీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని మందిరాల వారికి సూచించారు. ఇదిలా ఉండగా జీవకోటికి నీరు మూలాధారమని, అలాంటి నీటిని పొదుపుగా వాడుకోవటం అందరి బాధ్యత అని బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. కాగా బనగానపల్లి పట్టణంలోని అన్ని ప్రధాన మసీదులు, దేవాలయాలకు, చర్చిలకు మాత్రమే ఈ సదుపాయం కల్పిస్తున్నట్లు ఆయన వివరించారు. ఆయా ప్రార్థనా మందిరాల వారి కోరిక మేరకు నూరు నుంచి పదిహేను వందల లీటర్ల కెపాసిటీ గల ప్రీమియం క్వాలిటీ వాటర్ ప్లాంట్తో పాటు ఎనభై లీటర్ల కెపాసిటీ గల బ్లూ స్టార్ కంపెనీకి చెందిన కూలింగ్ వాటర్ మిషన్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్స్ ప్రారంభించి వాటిని ఆయా ప్రార్థనా మందిరాలకే అంకితం చేస్తున్నామన్నారు. వాటిని ఆయా ప్రార్థనా మందిరాలకే అంకితం చేస్తామని ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి పేర్కొంటూ, ప్లాంటుపై పూర్తి సర్వ హక్కులు ప్రార్థనా మందిరాల వారికే కలిగి ఉంటాయని వివరించారు. ఇదిలా ఉండగా ప్లాంట్ నిర్వహణ ఇతరత్రా బాధ్యతలు వారే చూసుకోవాల్సి ఉంటుందని ఆయన వివరించారు. అనంతరం ఆయా ప్రార్థనా మందిరాల మత పెద్దలు ప్రార్థనలు చేసి బీసీ రాజారెడ్డిని ఆశీర్వదించారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.